Welcome to the Crime Counter News India channel. Revanth Reddy నిర్బంధాలు, అరెస్టులతో అరాచక పాలన కొనసాగిస్తున్నాడన్న మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్. శనివారం సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ మాట్లాడుతూ, ఇది ప్రజాపాలన కాదని, రేవంత్ రెడ్డి ప్రజా వ్యతిరేక పాలన, నిర్బంధాలు, అరెస్టులతో అరాచక పాలన చేస్తుండు అన్నారు. విద్యుత్ ఉత్పత్తి పెరిగినా 24 గంటల కరెంట్ అందించలేని చేతకాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని, ప్రస్తుతం కరువు నేపథ్యంలో కాళేశ్వరం ద్వారా నీళ్లు అందించే అవకాశం ఉన్నా కూడా ఈ దద్దమ్మ ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. కాపర్ డ్యాం కట్టి కరువు ప్రాంతాలకు నీళ్లు ఇవ్వచ్చు అని ఇంజనీర్లు చెబుతున్నా కూడా పెడచెవిన పెడుతుందని, రైతు బంధు లేదు, బోనస్ లేదు, 15,000 రైతు భరోసా అన్నారు, అది లేదు. రైతులను నట్టేట ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆరోపించారు. రేవంత్ రెడ్డి 17 సార్లు ఢిల్లీకి పోయి వచ్చిండని, ఢిల్లీకి గులాంగిరి చేస్తుండని, ఢిల్లీకి పోయి కప్పం కడుతుండు అని, తెలంగాణ సొమ్మును ఢిల్లీకి దోచిపెడుతూ ఇంతకన్నా దౌర్భాగ్యం ఉండదని, తుంగతుర్తిలో అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంజూరు చేయించిన పనులే ఇప్పుడు నడుస్తున్నాయని తెలిపారు. ఒక్కటంటే ఒక్కటి కొత్త పని కానీ కొత్త నిధులు కానీ వస్తే ముక్కు నేలకు రాస్తానని, పైపెచ్చు తుంగతుర్తిలో మళ్లీ అలజడులు రేపుతున్నారని, మా కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని, మళ్లీ అశాంతి రేగేలా వ్యవహరిస్తున్నారన్నారు. ప్రజలు కేసీఆర్ పాలనని మళ్లీ కోరుకుంటున్నారని, ఎన్నికలు ఎప్పుడు జరిగినా కేసీఆర్ సీఎం అవుతారని అన్నారు.
వసతులు పెరిగిన తర్వాత, కరెంటు తయారీ పెరిగిన తర్వాత 24 గంటలు ఇయ్యగలిగే అవకాశం ఉండి ఇయ్యకపోవడానికి కారణం ఏంటంటే ప్రజల మీద ఉన్నటువంటి వ్యతిరేకత, కుట్ర ప్రజల మీద. కాళేశ్వరం నీళ్ళు ఇవ్వడానికి ఇప్పుడు అవకాశం ఉన్నది, కాలం కావట్లేదు. ఈ దరిద్రులు రాజ్యం మీదకి ఎక్కిన తర్వాత రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కాలం కూడా కలిసి రావట్లేదు. కనీసం మరి కాళేశ్వరంలో నీళ్లు పోతున్నాయి, ఇంట్లో బాగానే ఉన్నది, చిన్న కాపర్ డ్యామ్ అడ్డవేసి లిఫ్ట్ చేయొచ్చు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిఈలు, ఈఎన్సీలు గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపినా వద్దు వద్దు లేవా లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి పక్కకు పడేస్తారు. ఎందుకంటే కాళేశ్వరం ద్వారా లిఫ్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కరీంనగర్ కానీ వరంగల్ కానీ ఈవెన్ తుంగతుర్తి సూర్యాపేట వరకు కూడా నీళ్ళు ఇస్తే మళ్ళీ రైతులు బాగుపడతారు. అటు రైతులు బాగుపడడం అనేటువంటిది ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదు. రాగానే సంతకం పెడతానటువంటి రైతు రుణమాఫీ ఏమైందో మనం చూస్తూనే ఉన్నాం. రైతు బంధు 10,000, రైతు భరోసా 15,000, 10,000 దిక్కులేదు, వాడు ఇస్తాన్న 15,000 అసలే దిక్కులేనటువంటి పరిస్థితి. మనం చూసినటువంటి 500 బోనస్ అయితే గతే లేదు. దాన్ని కూడా మనం మాట్లాడుకుంటా సన్నబియ్యం కోసం ఆలోచిస్తే సన్నబియ్యం నీ కాడికి కూడా వస్తారా, నీ బోనస్ వానికి కావాలి, మార్కెట్లో మంచి ధర వస్తే వాడు డైరెక్ట్ మార్కెట్లో అమ్ముకుంటాడు. అంటే ఏ పని చూసినా రైతులకు సంబంధించినటువంటి ఎరువులు, కానీ గతంలో పెట్టిన వాళ్ళ చెప్పులు వరుస పెట్టి లాఠీ చార్జ్ చేసేటువంటి ప్రయత్నం. అంటే రైతాంగం పట్ల చేయాల్సినటువంటి ఒక్క చర్యను చేపట్టకపోగా విఫలమైనటువంటి ప్రభుత్వం దాని నుంచి తప్పించుకోవడానికి దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి 15 ఆగస్టు వరకు అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి నమ్మబలికి ఇప్పుడు కూడా పొద్దుగాల లేస్తే ఏ నిర్ణయం జరగాలన్నా ఉరుకు ఢిల్లీకే. 17 సార్లు పోయిన ఢిల్లీకి. ఇప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీకి 7 సార్లు పోలే రేవంత్ రెడ్డి, ఆయన నియోజకవర్గానికి 7 సార్లు పోలే ఇప్పటికి. కానీ ఢిల్లీ మాత్రం 17 సార్లు పోయింది. మొత్తుకొని చెప్పారు గతంలో కేసీఆర్ గారు, ఢిల్లీలో ఉన్నటువంటి నాయకత్వానికి గులాంగిరి చేయాల్సి వస్తుంది, అడ్మినిస్ట్రేషన్ నడవదు, ప్రజల పట్ల అవగాహన ఉండదు, పథకాల పట్ల అవగాహన ఉండదు, ఇవి సాధ్యం కావు, సజావుగా సాగుతున్నటువంటి ప్రభుత్వాన్ని నిలకడగా నిలబెడితే ప్రజలకు మీకు బాగుంటుందని చెప్తే ఆ రోజు అర్థం కాలేదు. ఈరోజు చెప్పినటువంటి ఏ ఒక్క గ్యారంటీ అమలు చేసేటువంటి పరిస్థితి లేదు, దాని గురించి సమీక్ష లేదు, దాని గురించి మాట్లాడలేదు. మొన్న ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి, 1000 కోట్ల శిస్తు కట్టిండు కేంద్రంలో అలా పార్టీకి. మళ్ళీ ఇప్పుడు 3 రాష్ట్రాల ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ దానికి ఏమి ఇస్తావు పంపి అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసారు. వాళ్ళు వాళ్ళు మంత్రులు కూర్చొని మాట్లాడుతున్న మాట ఏంటంటే, అడ్మినిస్ట్రేషన్ విఫలమవుతున్నాం, దీని గురించి ఆలోచన చేయాలంటే నేను ఎడికెళ్ళి ఆలోచన చేయాలన్నా పొద్దుగా లేస్తే పైకి పైసలు పైసలు అని చెప్పేసి నా మీద ప్రెజర్ పెడుతుంటే వాళ్ళకి పైసలు పంపడం సరిపోయి నాకు. నేను అధికారం మీద ఈ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ మీద అసలు నేను కనీసం కాన్సన్ట్రేషన్ చేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి చెప్పుకునేటువంటి ఒక దౌర్భాగ్యంలా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడుస్తున్నది. ఇప్పటి వరకు తుంగతుర్తి కొత్తగా వచ్చిన ఏం లేదు. 10 సంవత్సరాల కాలం మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు కేసీఆర్ గారితో తీసుకొచ్చినటువంటి ఏవైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఉన్నాయో అవి మాత్రమే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొట్టుకుంటూ తిరుగుతుండే తప్ప ఒక్కటి అంటే ఒక్కటి కొత్త శాంక్షన్ తీసుకొచ్చిన దాఖలాలు లేవు. ఒక్కటి సింగిల్ కావాలంటే జీవో కాపీ మీరే తీరి, మీకు అన్నీ తెలుసు. అవి ఎన్నికల ముందు వచ్చిన జీవోలా లేకపోతే కొత్త వచ్చిన తర్వాత ఏం జీవో తెచ్చినటువంటిది మీరు మాట్లాడితే తెలుస్తుంది. కొట్లాటలను ప్రోత్సహించి మళ్ళీ గొడవలు పెట్టించి పోలీసు వాళ్ళని ఏదో ఉపయోగించుకొని ఇష్టం వచ్చినట్టు అక్రమ కేసులు పెడతామంటే అవన్నీ నడవవు. నేను కూడా పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా, అదే సమయంలో హెచ్చరించి చెప్తా ఉన్నా, మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా ఎవరం లేము. 10 సంవత్సరాలు మీకంటే ఎక్కువ పరిపాలించినాం, మేము పోలీసులు మీకంటే ఎక్కువ చూసినాం. కానీ ఎలాంటి కొట్లాటలు పంచాయతీలు లేకుండా ఒక శాంతియుత వాతావరణంలో ఈ తుంగతుర్తి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోయినాం. కానీ మళ్ళీ ఇప్పుడు ఫ్యాక్షన్ ప్రోత్సహించే విధంగా, కొట్లాటలు పెట్టే విధంగా, అక్రమ కేసులు పెట్టే విధంగా ప్రోత్సహిస్తే లీగల్ బ్యాటిల్కి సిద్ధం, వ్యక్తిగత బ్యాటిల్కి సిద్ధం, పోలీస్ వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేంత వరకు పోరాటం చేస్తాం. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇక్కడ స్థానికంగా పనిచేసినటువంటి ఎస్ఐలు కానివ్వండి, సిఐలు కానివ్వండి, వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తాను. రేపు మళ్ళీ ప్రజలు కేసీఆర్ గారితోనే ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయనేటువంటి ఆలోచనకు అప్పుడే వచ్చేసిర్రు.
ఎంపీ ఎన్నికల సందర్భంలో మాత్రం ఓన్లీ కూటములను మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు. అది కాంగ్రెస్ కూటమైనా బీజేపీ కూటమైనా. ఈ రెండు కూటములతో పోయే పరిస్థితి మనకు లేకపోవడం చేత మనం కొంచెం నిరాశాజనకంగా అక్కడ ఫలితాలు కనిపించినప్పటికీ మళ్ళీ శాసనసభ ఎన్నికలు వస్తే రాష్ట్రాన్ని కాపాడేటువంటి ఒక శ్రీరామ రక్షలాగా కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఉంటున్నటువంటి నమ్మకం ఆల్రెడీ ప్రజలలో వస్తుంది. కాబట్టి రేపు జరిగేటువంటి ప్రజా పోరాటాలు ప్రజలకు మద్దతుగా వీళ్ళ యొక్క హామీల అమలుకు ప్రజల మీద వ్యతిరేక చర్యలు చేపడితే అది ఏదైనా సరే, ఇప్పుడు మనం నీట్ పెట్టింది, దాని మీద పోరాటం చేసినాం, అది బీజేపీ ప్రభుత్వమైనా. ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన 1,00,000 ఉద్యోగాలు ఏ నెలలు అయిపోయింది, ఇప్పుడు నోటిఫికేషన్ లేదు, ఒక్క ఉద్యోగం లేదు నోటిఫికేషన్. మొన్న పంపించినటువంటి 30,000 ఉద్యోగాలు అవి మన గవర్నమెంట్లో మొత్తం కంప్లీట్ చేసిపోతే ఆయన కాగితాలు పంచి మరి ఆయన ఇస్తా అన్న 1,00,000 ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? దాని గురించి పిల్లలు మొత్తం కూడా నిరుద్యోగులు తెర మీదకి వచ్చేసి పంచాయతీ చేస్తారు. దానికి మద్దతుగా నిలబడతాం, వాళ్ళ కోసం కొట్లాడతాం. అంటే పోరాటాలలో ఉద్యమాల్లో.